నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Al Wuzairi scientific centre కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఇస్లామిక్ నెల జుమాదా ఆల్ ఉలా ప్రారంభాన్ని సూచించే నెలవంక ఈరోజు మంగళవారం సరిగ్గా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు జన్మిస్తుందని చెప్పేసి ఆల్ ఉజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఇస్లామిక్ సంబంధించి కొత్త నెల ప్రారంభం కానున్నట్లు కేంద్రం వివరించింది. అలాగే విడుదల చేసిన ఒక ప్రకటనలో సూర్యుడు అస్తమించే ముందే చంద్రుడు కూడా అస్తమిస్తాడు కాబట్టి మంగళవారం సాయంత్రం నెలవంక కనిపించదని చెప్పేసి కేంద్రం స్పష్టం చేసింది. అయితే అక్టోబర్ ఇరవై రెండు బుధవారం నాడు చంద్రవంక, నెలవంక ఏదైతే ఉందో దాన్ని గమనించడం సాధ్యమవుతూ ఉంది. ఆ సమయంలో సూర్యాస్తమయం తర్వాత చంద్రుడు పదహారు నిమిషాల పాటు హరిజోన్ పైన ఉంటాడని చెప్పేసి ఖగోళ గణాంకాల ఆధారంగా జుమాత్ ఆల్ ఉమా మొదటి రోజు గురువారం అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రారంభమవుతూ ఉంది. కువైట్లో కొత్త ఇస్లామిక్ నెల జుమాత్ ఆల్ ఉలా గురువారం అక్టోబర్ ఇరవై మూడవ తేదీ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి ఆల్ ఉజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.